చంద్రబాబు గారిని రాజకీయ ప్రత్యర్థులు సైతం అభినందించక తప్పదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ని పదిహేడు మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. ఆంధ్రప్రదేశ్ ని పదిహేడు మంది ముఖ్యమంత్రులు పరిపాలిస్తే పదహారు మంది ముఖ్యమంత్రుల హయాంలో విద్యుత్ ఉత్పాదన ఐదు వేల మెగావాట్లు. కానీ ఒక్క చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉత్పాదన పదిహేను వేల మెగావాట్లు. పదహారు మంది ముఖ్యమంత్రులు ఐదు వేల కోట్లు, ఒక్క ముఖ్యమంత్రి ఒక పదిహేను వేల మెగావాట్. కాబట్టి ఈ యొక్క విద్యుత్ రంగం మీద వారికి ఎంత అపార అనుభవం ఉందో అందరికీ తెలుసు. చాలీ చాలని కరెంటుతో, వచ్చి రాని కరెంటుతో కరెంటు బిల్లు ఎట్లా కట్టాలి ఆవేదన చెందే రోజుల్లో ఈ రోజు భారతదేశంలో ఒక రోల్ మోడల్ లా ఆంధ్రప్రదేశ్ లో కరెంటు వెలుగులు వెలుగుతున్నాయంటే ముందు చూపుతో చర్యలు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారి తెలుగుదేశం మహానాడు ప్రాంగణం దద్దరిల్లే విధంగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పని కోరుకుంటూ ఉన్నా. తన అపార అనుభవంతో, తన బ్రాండ్ ఇమేజ్ తో ఈ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం అహరహం శ్రమిస్తూ ఈ రోజు రాష్ట్రంలో సంక్షేమాన్ని కొనసాగిస్తూ, అభివృద్ధి పథకాల్ని కొనసాగిస్తూ, మరో పక్క రాష్ట్రం లోటు బడ్జెట్ లో ఉన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అలాంటి ఆంధ్రప్రదేశ్ కి అమరావతి నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరం పరుగులు పెట్టిస్తూ, అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాల కోసం అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆకర్షిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. ప్రపంచంలో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభిమానులు ఆకాంక్ష నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీలో కార్యనిర్వాహక పాత్ర పోషించాలా, కార్యనిర్వాహక పాత్ర పోషించాలా, ఇదే అందరి ఆకాంక్ష. ఎందుకంటే ఆనాడు ఒక వ్యక్తి మాట తప్పకుండా, మడమ తిప్పకుండా నేనున్నా మీకోసమని యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల భుజం తట్టి వీధుల్లోకి తీసుకుని వచ్చి ప్రజలకి ఒక భరోసా ఇచ్చాడు. అలాంటి నారా లోకేష్ గారు ఈ రోజు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించాలా అని అంటే కార్యనిర్వాహక పాత్ర పోషించాలా అని ఆకాంక్ష. ఆకాంక్షని మీరు నెరవేరుస్తారని ఈ మహానాడు సాక్షిగా లోకేష్ బాబు గారికి కార్యనిర్వాహక పాత్ర అప్పజెప్పాలని నారా లోకేష్ గారి పోరాట స్ఫూర్తితో, చంద్రబాబు గారి యుక్తితో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ముందుకు కదులుతుందని తెలియచేసుకుంటూ.